ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ మాజీ మంత్రి రాజీనామాకు సిద్ధం, బిఆర్ఎస్ కు జలక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. బిఆర్ఎస్ నేతలు ఒక్కొక్కరు ఆ పార్టీకి చేయిస్తూ అనగా కాంగ్రెస్ లో చేరుతున్నారు. ఇప్పటికే పలువురు నేతలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. మరికొందరు నేతలు కూడా క్యూలో ఉన్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ లో చేరుతున్నట్లు వస్తున్న వార్తలపై మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఇప్పటికే స్పష్టత ఇచ్చారు. తాను పార్టీ వీడడం లేదని, అదంతా తప్పుడు ప్రచారం అని తేల్చి చెప్పారు. తాజాగా మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ పేరు వినిపిస్తుంది. ఆమె కూడా త్వరలోనే కాంగ్రెస్ గూటికి చేరు చేరబోతున్నట్లు ఊహాగానాలు వినిపించాయి. ఈ నేపథ్యంలో ఆమె కూడా ఈ వార్తలపై క్లారిటీ ఇచ్చారు. పార్టీ వీడుతున్న నేతలపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు తమ స్వార్థం కోసం పార్టీ మారుతున్నారని విమర్శించారు. తాను మాత్రం అలా చేయాలనుకోవడం లేదని స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఓడినా తనను కేసీఆర్ ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇచ్చారని గుర్తు చేశారు. ఆయన మూడోసారి సీఎం కావాలని చెప్పులు కూడా వేసుకోకుండా పాదయాత్ర చేశారని గుర్తు చేశారు. కేసీఆర్ పేరును పచ్చబొట్టు కూడా పొడిపించుకున్నాడని తెలిపారు.